Hello friends, welcome to నవల హృదయం. ఈరోజు ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. తమ బండారం బయటపడినందున అమృత మేనత్త కుటుంబం స్టేషన్ నుండి పారిపోతుంది. వారిపై కేసు పెట్టిన అమృతను ఇంటికి తీసుకువచ్చిన రుద్ర వారికి కావలసినవి తెచ్చి సరళకు జాగ్రత్తలు చెప్పి తనకు పని ఉందంటూ వెళ్ళిపోతాడు. ఆఫీస్కి వెళ్ళడానికి శిశిర కోసం వసంత్ కొన్ని ట్రెండీ దుస్తులను తెప్పించి ఇవ్వగా వాటిని సున్నితంగా తిరస్కరిస్తుంది ఆమె. తాను ఒక స్టూడెంట్ని అని, పని నేర్చుకోవాలి అంటే తమ మధ్య ఉన్న బంధాన్ని ఆఫీస్లో తెలియనివ్వకూడదు అని ఆమె చెప్పగా అందులో నిజం ఉండటంతో ఒప్పుకుంటాడు వసంత్. ఆఫీస్కు చేరుకున్న సౌమ్య భాస్కర్ స్వాగతం పలుకుతుంది తనకే అనుకుని అతడు తనను దాటుకుని వెళ్లి శిశిరను స్వాగతించడం చూసి షాక్ అయింది. భాస్కర్తో మాట్లాడుతున్న శిశిర సౌమ్య పిలుపుకు ఆమె వంక చూడగా వారిద్దరూ ఒకరినొకరు ఆఫీస్లో ఎందుకు ఉన్నారా అని ఆలోచించడం మొదలుపెట్టారు. సౌమ్యను ఆశాంతం గమనించిన శిశిరకు ట్రెండీ ఫార్మల్ వేర్లో సింపుల్ జ్యువెలరీతో జుట్టును స్టైల్గా పోనీటైల్ కట్టిన సౌమ్య హుందాగా కనిపించగా, సౌమ్యకు సాధారణమైన కాటన్ చుడీదార్ వేసుకుని జుట్టును జడగా అల్లుకొని చేతిలో కాలేజ్ బ్యాగ్తో చాలా సింపుల్గా కనిపించింది శిశిర. ఒకరినొకరు నమ్మలేనట్లుగా చూసుకుంటూనే మీరు ఇక్కడేంటి అని ఇద్దరూ ఒకేసారి ప్రశ్నించుకున్నారు. వారిద్దరి ముఖ చిత్రాలను గమనించిన భాస్కర్ మీకు ముందే పరిచయం ఉందా అని ప్రశ్నించగా సౌమ్య నవ్వేసి అవునని సమాధానమిచ్చింది. శిశిర మౌనంగా నిలబడగా సౌమ్య శిశిరకు బదులిస్తూ మనో గ్రూప్తో స్మార్ట్ వర్క్ గ్రూప్ ఒక ముఖ్యమైన ప్రాజెక్టు విషయంగా ఈ మధ్యనే కాంట్రాక్ట్ చేసుకుంది. సో దాన్ని నేనే చూసుకోబోతున్నాను శిశిర. ఇప్పుడు మనం ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఒకే కుటుంబం అయ్యాం అంటూ నవ్వింది. శిశిర సౌమ్య చెప్పింది విని నవ్వి ఊరుకోగా వారి సంభాషణ ముగియడంతో భాస్కర్ కల్పించుకొని, మిస్ సౌమ్య, మీకు హరీష్ మీ క్యాబిన్ చూపిస్తాడు, మిమ్మల్ని మీ క్యాబిన్ వద్దకు నేను తీసుకెళ్తాను మిస్ శిశిర అని చెప్పగా షాక్ అయింది సౌమ్య. శిశిరకు క్యాబిన్ చూపిస్తాను అనడం ఏంటి, శిశిర ఆఫీస్లో పనిచేస్తుందా అన్నది ఒకవైపు ఆలోచన అయితే, భాస్కర్ ఒక పై తరగతికి చెందిన ఉద్యోగి అయ్యుండి శిశిరకు క్యాబిన్ చూపిస్తానంటూ మర్యాదిచ్చి మాట్లాడటం అస్సలు అర్థం కాలేదు. అందులోనూ అంత గొప్ప ప్రాజెక్టుకు పనిచేయడానికి వచ్చిన తనను కాదని శిశిరకు ఇంపార్టెన్స్ ఇవ్వడం. అదే సంశయాన్ని బయటపెడుతూ, శిశిర నువ్వు ఇక్కడ జాబ్ చేస్తున్నావా అని ప్రశ్నించింది. అందుకు శిశిర సమాధానం ఇచ్చేలోపు దూరం నుండి వారు మాట్లాడుకోవడం చూసిన కిషోర్, మిస్ శిశిర అని గట్టిగా పిలిచాడు. అతడి పిలుపుతో మాట్లాడబోతూ ఆగి వెనక్కు చూసింది శిశిర. వారి వద్దకు నడుస్తూ తాను ఆఫీస్కు వచ్చాక వసంత్ చెప్పిన విషయాలను గుర్తు చేసుకున్నాడు కిషోర్. శిశిర నా భార్య అనే విషయం ఆఫీస్లో ఎవరికీ తెలియకూడదు, జాగ్రత్త అని వసంత్ చెప్పగా, అదేంట్రా తెలిస్తే తనని ఎవరూ కదిలించకుండా ఉంటారు కదా అయోమయంగా ప్రశ్నించాడు కిషోర్. నీ చెల్లికి నేను తన మొగుణ్ణి అని చెప్పుకోవడం ఇష్టం లేదంట. అలా చేస్తే స్పెషల్ అటెన్షన్ వస్తుందని వద్దంట. ఒక సాధారణమైన స్టూడెంట్గానే పనిచేసి కష్టపడాలనుకుంటోంది. అది కూడా మంచిదే కదా, తన భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అని వసంత్ వివరించగా కిషోర్ కూడా విషయం అర్థమై అందుకు ఒప్పుకున్నాడు. ప్రస్తుతం శిశిరే మిసెస్ వసంత్ అన్న విషయం ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు సౌమ్య శిశిరలు మాట్లాడుకుంటే తెలిసిపోయే అవకాశం ఉండటంతో కావాలనే శిశిరను పిలిచాడు. అప్పటికే శిశిర కూడా తనను ఎప్పుడూ సిస్టర్ అని పిలిచే కిషోర్ మిస్ శిశిర అని పిలవడంతో విషయం అర్థం చేసుకుంది. అతడు దగ్గరికి రావటమే నవ్వుతూ హలో కిషోర్ గారు అని పలకరించింది. కిషోర్ పలకరింపుగా నవ్వి, మిస్టర్ వసంత్కి కబుర్లతో కాలక్షేపం చేయడం, సమయం వృధా చేయడం నచ్చవు. బహుశా ఇకపై ఇలా నిలబడి మాట్లాడరు అనుకుంటున్నాను. Anyway, welcome to smart work group అని చెప్పగా శిశిర మౌనంగా తల ఊపింది. అతడు సౌమ్య వంక చూసి, మిస్ సౌమ్య, ప్రాజెక్ట్ సబ్మిషన్కి మనకు పెద్దగా టైం లేదు కదా, కాబట్టి మీరు ఆ పనిపై దృష్టి పెట్టండి. హరీష్ మీకు టీంని పరిచయం చేస్తాడు, వెళ్ళండి అంటూ హరీష్కు సైగ చేశాడు. హరీష్ ముందు వెళ్ళగా అతన్ని అనుసరిస్తున్న సౌమ్య పైకి ఆలోచిస్తున్నట్లు కనిపించినప్పటికీ లోపల రగిలిపోతోంది. ఆఫీస్కి వస్తే వసంత్కు దగ్గరవచ్చు అనుకున్నాను, కానీ ఈ శిశిర కూడా ఆఫీస్కి వస్తుంది అని ఊహించలేదు. అయినా తను కాలేజ్కి వెళ్ళాలి కదా, మరి ఆఫీస్లో పనిచేయడం ఏంటి మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళటమే కిషోర్ భాస్కర్తో, భాస్కర్ గారు మిమ్మల్ని సార్ కలవమని చెప్పారు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పగా భాస్కర్ అక్కడి నుంచి వసంత్ క్యాబిన్ వైపు వెళ్ళిపోయాడు. కిషోర్ శిశిరకు చేత్తో ముందు దారి చూపిస్తూ, పదరా నీ క్యాబిన్కు వెళ్దాం అని చెప్పగా అతని ప్రక్కన నడిచింది శిశిర. వాసు ఇప్పుడే చెప్పాడు, నువ్వు మీ బంధాన్ని ఇక్కడ ఎవరికీ తెలియకూడదు అన్నావని. నీ ఆలోచన సరైనదే, కానీ ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకోవద్దు. అలాగే నాకో వాడికో చెప్పు, మేం చూసుకుంటాం అని చెప్పాడు కిషోర్. శిశిర సరేనని తల ఊపగా ఆఫీస్ విషయాలు మాట్లాడుతూనే వారు శిశిర పనిచేయవలసిన క్యాబిన్కు చేరుకున్నారు. అక్కడున్న టీంను శిశిరకు పరిచయం చేసిన కిషోర్ వెళ్లబోతూ చిన్నగా శిశిరకు మాత్రమే వినపడేలా అన్నట్లు, నువ్వు సౌమ్యతో క్లోజ్ అవ్వకు అని చెప్పగా ఎందుకు అన్నట్లు చూసింది శిశిర. అదంతే, నీకోసమే చెప్తున్నా, జాగ్రత్త చెప్పేసి వెళ్ళిపోయాడు. మారు మాట్లాడకుండా తన సీట్లో కూర్చొని పని చేయడం మొదలుపెట్టింది శిశిర.
తన క్యాబిన్లో కూర్చొని పనిచేస్తున్న సౌమ్య పనిపై దృష్టి పెట్టలేకపోతుంది. శిశిర స్మార్ట్ వర్క్ గ్రూప్లో పనిచేయడం ఏంటి? అసలు ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఆమెకు ఇక్కడ పనిచేయవలసిన అవసరం ఏముంది? అందులోనూ భాస్కర్ స్వయంగా ఆమెను ఆహ్వానించాడు. అంటే ఆమెకు కూడా ఇవాళ్లే మొదటి రోజా? వసంత్ భార్య అన్న కారణంతో అతడు తనకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడా? ఇలాంటి మరెన్నో ప్రశ్నలు ఆమె మెదడును తొలిచేస్తున్నాయి. కొంతసేపటికి తల విదిలించుకొని, అయినా తనను చూసి నేనెందుకు కంగారు పడాలి? నేను సౌమ్యవర్మ, నేను అనుకున్నది ఏదైనా సరే చేసి తీరుతాను. గజరాజు వెళుతున్న దారిని చీమలు ఎప్పటికీ అడ్డగించలేవు అనుకుంటూ లేచి కాఫీ కోసం వెళ్ళింది. కాఫీ మిషన్ దగ్గరకు వెళ్లి కప్ని నింపుకొని వెనక్కు తిరిగేసరికి ఆమెకు కనిపించిన దృశ్యం శిశిర చుట్టూ ఈగల్లా మూగి ఆమెతో నవ్వుతూ మాట్లాడుతున్న ఉద్యోగులు. పనిచేసే స్థలాన్ని, కాఫీ మిషన్ ఉండే స్థలాన్ని వేరు చేస్తూ అద్దాల గోడ మాత్రమే ఉండగా మాటలు వినిపించడం లేదు, కానీ వారు శిశిరకు మర్యాదిస్తూ పొగుడుతున్నట్లు అద్దం నుండి కనబడుతోంది. కొంతసేపు వారిని చూస్తూ నిలబడిన సౌమ్య ముఖం తిప్పుకొని వెళ్లి టేబుల్ వద్ద కూర్చొని కాఫీ సిప్ చేసింది. వసంత్కి భార్య అన్న కారణం తప్ప ఆమెకు ఈ కంపెనీలో పనిచేయడానికి ఎలాంటి అర్హత లేదు. టైము అనుకొని కాఫీ తాగడం పూర్తి చేసి ఆ గది నుండి బయటకు వచ్చింది. ఇంకా కొంతమంది శిశిర దగ్గరే ఉండటం గమనించి నిట్టూర్చి నేరుగా శిశిర దగ్గరకు అడుగులు వేసింది సౌమ్య. ఆమె రాకను కూడా గమనించకుండా ఉద్యోగులు శిశిర దగ్గర నిలబడి మాట్లాడుకుంటుంటే శిశిర ల్యాప్టాప్లో పనిచేస్తూనే వారికి బదులిస్తోంది. వారి ప్రవర్తనకు విసుగు చెందిన సౌమ్య, ఆఫీస్కొచ్చింది పని చేయడానికా లేక ఇలా గుంపులుగా చేరి మీటింగులు పెట్టడానికా అని అరవడంతో అందరూ అప్రమత్తమై ఆమె వంక చూశారు. సౌమ్య కోపంగా చూస్తూ, కంపెనీ మీకు జీతాలిస్తుంది ఇందుకేనా? ఎవరి పనులకు వారు వెళతారా, లేదంటే వసంత్కు మీ గురించి చెప్పమంటారా అని చెప్పగా, ఇంతకుముందు శేఖర్ మనో వాళ్లతో గతంలో జరిగిన సంఘటన గుర్తున్న ఉద్యోగులు ఈమెతో గొడవెందుకురా దేవుడా అనుకుంటూ మౌనంగా తమ తమ స్థానాలకు వెళ్లిపోయారు. వారు అలా వెళ్లటమే సౌమ్య నవ్వుముఖంతో శిశిర దగ్గరకు వచ్చి, తప్పుగా అనుకోకు శిశిర, నీకు కొత్త కాబట్టి ఆఫీస్లో ఎలా ప్రవర్తించాలో తెలియకపోవచ్చు, నువ్వు త్వరలోనే నేర్చుకుంటావులే. కానీ ఇలా మిగతా ఉద్యోగులతో గ్రూప్స్ కట్టి కబుర్లు చెప్పకు. అలా వారు చేస్తే వారి పని ఆలస్యమయ్యి వసంత్కి లాస్ అవుతుంది. అది నీకు కూడా ఇండైరెక్ట్ గా లాసే కదా, అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా పనిచేసుకో అని చెప్పి శిశిరకు మరో మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా వెనుతిరిగి వెళ్ళిపోయింది.
ఏం మాట్లాడాలో అర్థం కాక చూస్తూ ఉండిపోయింది శిశిర. ఆమె పరిస్థితి ఇలా ఉంటే ఆమె దగ్గర నుండి వెళ్లిపోయిన ఉద్యోగులు సౌమ్య వెళ్లటమే గుసగుసలాడుకోవటం మొదలుపెట్టారు. ఈవిడకు ఏం హక్కుందని వచ్చి మనల్ని అరుస్తోంది, మన బ్రేక్ టైంలో మనం మాట్లాడుకుంటున్నాం, ఆమెకేంటి నొప్పి అని ఒకరంటే, అదే కదా మనం పని చేయకపోతే బాస్కి నష్టం వస్తుందట, ఈమె చూసిందా మనం పని చేయకుండా ఉండటం అని ఒకరన్నారు. అది సరే కానీ నష్టం వస్తే ఇండైరెక్ట్ గా మీ శిశిరకు కూడా లాస్ వస్తుంది అంటుంది ఏంటి అని ఒకరు అనుమానంగా ప్రశ్నించగా, మరొకరు సార్కి నష్టం వస్తే మొదట ఆయన చేసేది వేరే కంపెనీలలో ఉన్న ఇన్వెస్ట్మెంట్స్ ని వెనక్కి తీసుకోవడం, అలాగే కొత్త ప్రాజెక్ట్స్ లో పెట్టబోతున్న పెట్టుబడులను నిలిపివేయడం. అలా చూస్తే మిస్ శిశిరకు ప్రాజెక్టుకు పెట్టుబడులు రావు కదా, అందుకే అంది అని వివరించారు. వీరి సంభాషణ ఇలా ఉంటే ఒక అమ్మాయి శిశిర ప్రక్కకు తన కుర్చీ లాక్కొని, అసలు ఈవిడ ఏ అధికారంతో సార్ని పేరు పెట్టి పిలుస్తోంది, మర్యాద కూడా ఇవ్వకుండా ఏంటా సంబోధించడం, అతనేదో ఆమెకు మొగుడైనట్లు చాలా క్లోజ్ అన్నట్లు మాట్లాడుతోంది అని అనగా ఆమె వంక అయోమయంగా చూసింది శిశిర. వారితో మరొక ఉద్యోగి జాయిన్ అవుతూ, అదే కదా ఆ రోజేమో వాళ్లే నియంతలు అన్నట్లు ఆఫీస్కొచ్చి నానా రభసా చేశారు, ఇవాళేమో ఇలా, ఈ ప్రాజెక్టు పూర్తయ్యే వరకు మనకు వీళ్లతో ఈ గోల తప్పదనుకుంటా విసుక్కుంటూ అంది. వారు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోయింది శిశిర. ఒక నిమిషం తర్వాత ఆత్రం ఆగక అడగనే అడిగింది, ఆ రోజు అంటే ఏ రోజు, అసలేం జరిగింది అని. తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.